అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సతీష్ కోట, MD general medicine, KVR hospital, Ramachandrapuram. Shri భాస్కర్రావు గంగిపాముల, ఆయన founder and president of Quantum Technologies. అది యుఎస్లో టాప్ 500 కంపెనీస్లో ఒకటండి. ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని రేపు జూలై 30 తారీఖున మన రామచంద్రపురం కేవీఆర్ హాస్పిటల్ ఎల్ఐసి ఆఫీస్ నందు రెండు ఉచిత వైద్య శిబిరాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మొదటిది ఏంటంటే గుండె చెకప్ అండి. ఏంటంటే ఈ పెరుగుతున్న గుండె జబ్బుల మీద అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో మనం యొక్క ప్రత్యేక గుండె వైద్య శిబిరం అయితే పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా 3100 రూపాయల విలువ గల పరీక్షలు అయితే ఉచితంగా చేస్తున్నాం. ఇది ఎవరికంటే మొదటి 100 మందికి మరియు వైట్ కార్డు ఉన్న వాళ్ళకి అండి. ఎందుకంటే ఈ మన భారతదేశంలో ప్రతి 100 మందిలో 20 మందికి సరైన వైద్యం అందుతుంది, 80 మందికి సరైన వైద్యం అందట్లేదు. ఎందుకంటే ఒకటి అవగాహన లేకపోవడం, లేదంటే ఎఫర్డబిలిటీ లేకపోవడం. సో ఈ రెండు సమస్యల్ని నేను వెంకటరత్నం గారి ముందుకు తీసుకెళ్ళినప్పుడు, సార్, ఒక 100 మందికి అయితే వైట్ కార్డ్ హోల్డర్స్ కి మనం ఉచితంగా గుండె చెకప్ అయితే చేద్దాం, దానికి సంబంధించిన ఖర్చులన్నీ కూడా మేమే భరిస్తాం అని చెప్పేసి చెప్పారండి. సో అదొకటి. సెకండ్ వచ్చేసరికి ఏంటంటే ఈ వయసు పెరుగుతున్న కొలది ఏమన్నా మనం చిన్న దెబ్బ తగిలినా సరే పెద్దవాళ్ళకి లేదా ఆడవారికి ఎముకలు అనేది ఇరిగిపోతున్నాయి. ఇది ఎందుకంటే ఎముకలు పెరుగుతున్న వయసు వల్ల ఎముకల బలహీనత, దీని మీద కూడా ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో బోన్ మినరల్ డెన్సిటీ అనే పరీక్ష ఉచితంగా చేసి, దాంతోపాటు ఎవరికైనా సరే ఎముకలు కనుక వీక్ గా ఉన్నాయంటే వాళ్ళందరికీ ఒక నెల రోజుల పాటు కాల్షియం టాబ్లెట్ ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి మనం ప్రోగ్రామ్ అయితే డిసైడ్ చేయడం జరిగిందండి. ఈ విధంగా భాస్కర్ రావు గారు గంగిపాముల ఆ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మన రామచంద్రపురం కేవీఆర్ హాస్పిటల్ నందు జూలై 30 తారీఖుని అనగా రేపు ఉదయం 9 గంటల నుంచి ఈ రెండు ఉచిత వైద్య శిబిరాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందని చెప్పేసి కోరుతున్నాం. ఇట్లు రామచంద్రపురం కేవీఆర్ హాస్పిటల్. ధన్యవాదాలు.